Hi Telugu Vision friends, నేను ఆర్కే. iPhone ట్యుటోరియల్స్లో భాగంగా కంట్రోల్ సెంటర్లో ఉన్న రికగ్నైజ్ మ్యూజిక్ అనే కంట్రోల్ గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అయితే మ్యూజిక్ లవర్స్ సాంగ్స్ బాగా వినే వాళ్ళకి ఒక్కొక్కసారి ఒక్కొక్క మ్యూజిక్ విన్నప్పుడు ఈ మ్యూజిక్ ఎక్కడో విన్నట్టుంది, ఏ సాంగ్లో అయి ఉంటుందని మనం గుర్తించలేకపోతాం. అటువంటి సందర్భంలో ఈ కంట్రోల్ సెంటర్లో ఉన్న రికగ్నైజ్ మ్యూజిక్ అనే కంట్రోల్ మీద ట్యాప్ చేసినట్లయితే ఆ మ్యూజిక్ని రికగ్నైజ్ చేసి అది ఏ మూవీలోది, ఎవరు పాడారు, మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు అనేది మనకి తెలియజేస్తుంది. అయితే రికగ్నైజ్ మ్యూజిక్ కంట్రోల్ సెంటర్లోకి యాడ్ అయి ఉంటే ఓకే, లేదా కంట్రోల్ సెంటర్లోకి ఎలా యాడ్ చేయాలి, యాడ్ చేసిన తర్వాత రికగ్నైజ్ మ్యూజిక్ మీద ట్యాప్ చేసి ఒక మ్యూజిక్ని ఎలా రికగ్నైజ్ చేయాలి అనే అంశాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
కంట్రోల్ సెంటర్ను ఓపెన్ చేయడానికి టాప్ రైట్ కార్నర్లో ఫింగర్ని ప్లేస్ చేస్తున్నాను నేను.
60% battery power. Not charging. Status bar item.
మనకి ఇక్కడ ఛార్జింగ్ పర్సెంట్ టచ్ అవుతుంది ఫింగర్కి. ఇప్పుడు 3 ఫింగర్తో స్వైప్ అప్ చేస్తున్నాను.
Control center. Airplane mode. Switch button.
Control centre అనేది ఓపెన్ అవుతుంది.
Off.
ఓపెన్ అయిన తర్వాత లెఫ్ట్కి స్వైప్ చేస్తున్నాను, right to left.
Actions available. 60% battery power. Orientation. Screen recording. 5G. Geo True. Mobile service. Services in use. Power. Add controls. Button.
Add control దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ డబుల్ ట్యాప్ చేస్తున్నాను, 1 finger double tap.
Add controls. Connectivity. Is editing.
ఇక్కడి నుంచి రైట్కి స్వైప్ చేసుకుంటూ వస్తాను.
2 by 2. Character mode. Brightness. Volume. Scan. Screen. Page 1. Add a control. Button.
Add a control దగ్గరికి వచ్చాను, దీనిపై డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
Add a sheet grabber. Expanded. Button.
Right swipe చేస్తున్నాను. రికగ్నైజ్ మ్యూజిక్ అనే కంట్రోల్ వచ్చే వరకు రైట్ స్వైప్ చేసుకుంటూ వెళ్తాను.
Search control. Alarm. Timer. Mac. Voice. Dark mode. Torch. Stopwatch. Screen record. Quick note. Low. Scan code. Home. Screen mirroring. Recognize music. Control.
Recognise music control అని వచ్చింది. దీనిపై డబుల్ ట్యాప్ చేస్తే ఇది కంట్రోల్ సెంటర్లో యాడ్ అవుతుంది.
Recognize music. Is editing. 1 by 1.
ఇది కంట్రోల్ సెంటర్లో యాడ్ అయిపోయింది.
Character mode. Actions available.
Few seconds.
Recognize music. Button.
Focus అన్నది ఇక్కడే ఉంది. ఇక్కడ మనం మొదటిసారి కంట్రోల్ సెంటర్ నుంచి యాడ్ చేసుకుంటే ఒక పర్మిషన్ అనేది అడుగుతుంది అనమాట. పర్మిషన్ ఏంటంటే లొకేషన్ పర్మిషన్ అడుగుతుంది. మీరు లొకేషన్ పర్మిషన్ అలౌ చేయవసరం లేదు, don't allow ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ దీని మీద డబుల్ ట్యాప్ చేయాలన్నమాట. ఏదైనా మ్యూజిక్ని రికగ్నైజ్ చేయాలంటే ఫోకస్ ఇక్కడ నుంచి దీని మీద డబుల్ ట్యాప్ చేయాలి. మ్యూజిక్ ప్లే అయినప్పుడైనా సరే మీరు దీని మీద డబుల్ ట్యాప్ చేస్తే ఆ మ్యూజిక్ ఏంటనేది రికగ్నైజ్ చేస్తుంది. నేను మీకు తెలియజేయడానికి ఒక మ్యూజిక్ అనేది ప్లే చేస్తాను. ముందు ఇక్కడ డబుల్ ట్యాప్ చేస్తాను.
Selected. Airplane mode. Switch button. Off. Actions available.
ఇక్కడ నేను ఇప్పుడు ఒక మ్యూజిక్ అనేది ప్లే చేస్తున్నాను.
KK. My heart from Jalsa.
KK my heart in Jalsa అని మనకి ఈ మ్యూజిక్ని Recognise చేసేసింది.
Airplane mode. Switch button. Off.
Okay, ఇక్కడ నేను రైట్ స్వైప్ చేస్తున్నాను.
AirDrop. Switch button. Off. Actions available.
Focus అనేది మనకి ఏరోప్లేన్ మోడ్ ఆఫ్ దగ్గరికి వెళ్తుంది. వాయిస్ ఓవర్ ఫోకస్ అక్కడి నుంచి రైట్ స్వైప్ చేసుకుంటూ వస్తున్నా. Right swipe,
Wi-Fi. More control. Brightness. Volume. Scan code. Recognize music. Recognize music. Recognize music. Button. Actions available.
Recognize music దగ్గరికి వచ్చాను. దీని మీద ఇక్కడ ఫోకస్ ఉంచి వన్ ఫింగర్తో స్వైప్ డౌన్ చేస్తున్నాను. వన్ ఫింగర్తో swipe down.
Open controls.
Open control అని మనకి ఇక్కడ చెప్తుంది. దీనిపై డబుల్ ట్యాప్ చేయాలి. డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
Recognize music. Heading.
Right swipe చేస్తున్నాను.
Recognize music. Button.
Right swipe.
History. Button.
History అని వస్తుంది ఇక్కడ. హిస్టరీ అంటే ఏంటంటే మనం ఏవైతే రికగ్నైజ్ చేసామో అవన్నీ ఇందులో ఉంటాయి. డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
Music recognition. Recognize music. Music recognition. Sort. Button. Pop-up button.
History అనేది ఓపెన్ అయింది. Right swipe,
History. Heading level 1.
right swipe, one song, right swipe,
One song. September 2025. Heading level 2.
right.
My heart from Jalsa. KK. Button.
My heart from Jalsa KK singer పాడారు.
Actions available.
ఇక్కడ my heart from Jalsa button అని చెప్తుంది. దీని మీద డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
My heart from Jalsa. My heart from Jalsa.
Right swipe,
KK.
సింగర్ కేకే పాడారు ఇది. రైట్ స్వైప్ చేస్తున్నాను.
16,077. Play in Apple Music.
Right swipe.
Button.
Play in Apple మ్యూజిక్లో కూడా మీరు వినవచ్చు అని చెప్తుంది ఇక్కడ. మీకు సబ్స్క్రిప్షన్ ఉంటే right swipe.
Get up to 1 month free of Apple Music.
నాకు లేదు, సబ్స్క్రిప్షన్ లేదు కాబట్టి నో ప్రాబ్లం, నేను ప్లే చేసి కూడా మీకు చూపిస్తాను. Right swipe.
KK. Button.
KK right swipe చేస్తే కేకేకి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి అన్నమాట. కేకే ఫుల్ నేము అవన్నీ ఉంటాయి, ఆయన గురించి పూర్తి వివరాలు అనేవి ఉంటాయి. ఓకే, రైట్ స్వైప్ చేస్తున్నాను.
Delhi native KK, short for Krishnakumar Kunnath, is a popular and prolific Bollywood playback singer. Bullet operator KK sang 3,500 commercial About this song.
Okay, right swipe చేస్తున్నాను.
Heading.
About this song, ఇప్పుడు ఈ సాంగ్ ఏంటి, దీని డీటెయిల్స్ అన్నీ మనకి ఇక్కడ ఉంటాయన్నమాట. సింగర్ కేకే పాడారు. Right swipe.
Recognized. Friday, September 19th, 2025 at 7:53 p.m.
Recognise time, date, year కూడా చెప్తుంది. Right swipe.
Genre. Telugu.
Genre Telugu. Right swipe.
Album. Button.
Album. Right swipe.
Actions available. Label. Aditya Music.
Aditya music వాళ్ళది ఆల్బమ్ ఇది. Right swipe.
Released. 2014.
Release 2014, మళ్ళీ రీ రిలీజ్ చేసినట్టున్నారు ఇది ఈ ఆడియోకి సంబంధించి ఇవన్నమాట. ఇక్కడి నుంచి నేను లెఫ్ట్కి స్వైప్ చేస్తున్నాను, ప్లే చేసి విందాం ఒకసారి.
Label. Aditya Music. Album. Button. Genre. Telugu. Recognized. About this song. Heading. Delhi native KK. Short. KK. Get up to 1 month free of app. Play in Apple Music. 16,077. KK. Play. Button.
ఇక్కడ ప్లే బటన్ వచ్చింది, ప్లే చేసి విందాం ఒకసారి. అది మనకి ప్లే అయిపోతుంది. ఇక్కడ సాంగ్ అనేది రికగ్నైజ్ చేసిన ఏదైతే ఆడియో ఉందో మ్యూజిక్ అది ప్లే అవుతుంది. లెఫ్ట్కి స్వైప్ చేస్తున్నాను.
My Heart from Jalsa.
My heart from Jalsa మూవీలో సాంగ్ ఇది. ఇంతకుముందు నేను చెప్పిన విధంగా లెఫ్ట్ స్వైప్ చేస్తున్నాను.
Overflow menu. Button. Pop up button.
Left swipe.
Share. Button.
Share కూడా చేయొచ్చు ఇక్కడి నుంచి ఈ మ్యూజిక్ని. Left swipe.
Back button.
Back button ఇచ్చేస్తున్నాను.
My Heart from Jalsa. KK. Button. Actions available.
Focus అనేది my heart from Jalsa KK button అని చెప్పింది కదా, ఇక్కడ ఫోకస్ ఉంచి వన్ ఫింగర్తో స్క్రోల్ డౌన్ చేస్తే బిన్ అని వస్తుంది. మీరు వద్దనుకుంటే డిలీట్ చేసేయచ్చు అనమాట. బిన్ అంటే డిలీట్. ఓకే, ఇప్పుడు మనం ఇంకొక క్లిప్ను కూడా ప్లే చేసి చూద్దాం.
Recognize music. Button.
Recognise music.
Actions available.
ఇక్కడ ఫోకస్ ఉంచి దీనిపై డబల్ ట్యాప్ చేస్తున్నాను. మరి ఒక క్లిప్ని ప్లే చేసి విందాం.
Selected. Airplane mode. Switch button. Off.
నేను ఇక్కడ ఒక ఆడియోని ప్లే చేస్తున్నాను.
Actions available.
DV3 President KK. Up Bonanza from Arya -2.
Devi Sri Prasad and KK అని మనకి ఇది రికగ్నైజ్ చేసేసింది. ఓకే, ఇప్పుడు రైట్ స్వైప్ చేస్తున్నాను. ఫోకస్ అనేది మనకి ఏరోప్లేన్ మోడ్ అంటే వాయిస్ ఓవర్ ఫోకస్ అనేది టాప్కి వెళ్ళిపోతుంది. ఇక్కడి నుంచి రైట్ స్వైప్ చేస్తాను.
AirDrop. Wi-Fi. More controls. Brightness. Volume. Scan code. Recognize music. Recognize music. Recognize music. Button. Actions available.
Recognise music దగ్గరికి వచ్చాను. ఇక్కడ ఇంతకుముందు ఏ విధంగా అయితే చేశానో ఇక్కడ ఫోకస్ ఉంచి వన్ ఫింగర్తో స్వైప్ డౌన్ చేస్తున్నాను.
Open controls.
Open control double tap.
Recognize music. Heading.
One ఫింగర్తో swipe down చేసిన తర్వాత ఓపెన్ కంట్రోల్ అని చెప్పిన తర్వాత దానిపై డబుల్ ట్యాప్ చేశాను. రైట్ స్వైప్ చేస్తున్నాను.
Recognize music. Button.
Recognise music
History. Button.
History వచ్చింది. దీనిపై డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
Music recognition. Music recognition. Sort. Button. Pop-up button.
Right swipe చేస్తున్నాను. ఇప్పుడు
History. Heading level 1.
History, 2 songs,
2 songs. September 2025. Heading level 2. Up Bonanza from Arya -2. DV3 President KK. Button. Actions available.
Uppinantha Arya 2 Devi Sri Prasad and KK button అని చెప్పింది. ఇక్కడ డబుల్ ట్యాప్ చేస్తే ఇంతకుముందు ఏ విధంగా అయితే వచ్చిన ఆప్షన్స్ అదే విధంగా వస్తాయి. డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
Back button. Up Bonanza from Arya -2.
Right swipe చేస్తున్నాను.
Play. Button.
ఇంతకుముందు మీకు రైట్ స్వైప్ చేసి డీటెయిల్స్ అన్నీ తెలియజేశాను కదా, అదే విధంగా ఉంటుంది. ఓకే, ఇక్కడ ప్లే చేసేసి మనం ఈ ఆడియో క్లిప్ ఏంటనేది తెలుసుకుందాం. రైట్ స్వైప్ చేసుకుంటూ వెళ్తే ఆ సాంగ్ ఎవరు పాడారో ఆ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. అదేవిధంగా డబుల్ ట్యాప్ చేస్తున్నాను ఇక్కడ ప్లే బటన్ మీద.
ఉప్పెనంత ఈ ప్రేమకి.
డైరెక్ట్గా ఇది సాంగ్ అనేది ప్లే అయిపోయింది. Okay,
Doc. WhatsApp.
విన్నారు కదా ఫ్రెండ్స్, కంట్రోల్ సెంటర్లో ఉన్న రికగ్నైజ్ మ్యూజిక్ కంట్రోల్ని ఉపయోగించి ఒక మ్యూజిక్ క్లిప్ని ఎలా రికగ్నైజ్ చేయాలి, ఆ తర్వాత ఏ విధంగా మన కంట్రోల్ సెంటర్లో రికగ్నైజ్ మ్యూజిక్ ఆప్షన్లోకి వెళ్ళి ఏ విధంగా ప్లే చేయాలి, ఎలా డిలీట్ చేయాలి, హిస్టరీలోకి వెళ్ళిన తర్వాత ఎలా చెక్ చేయాలి అని విషయాన్ని నేను మీకు తెలియజేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ కూడా తెలియజేయండి. Thank you.